అందరికీ నమస్కారం అండి. నా పేరు వాణి. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను Free Gurukul సంస్థ ద్వారా ధ్యానం క్లాస్లో జాయిన్ అయ్యాను. మా గురువు గారు సరయు మేడం గారు. ధ్యానము గురించి నాకు ఎలాంటి అవగాహన లేదండి. ధ్యానం అంటే మనకి కేవలం మనము కూర్చొని మనము భగవంతుడి ముందు కంపల్సరీ కూర్చోవాలి, మనము కళ్ళు మూసుకొని కూర్చొని చేసేదే ధ్యానం కాదు. మనం చేసే ప్రతి పని కూడా, ప్రతి పనిలోనూ భగవంతుడిని చూడాలి. ప్రతి పనిలో మనం చేసే పని అంతా మనము కాదు చేసేది, పరమాత్మ మనతో చేయిస్తున్నాడు అని గురువుగారు చెప్పారు. ఇలా ఇంకా ఎన్నో చిన్న చిన్న స్టోరీస్ ద్వారా, తర్వాత ఇంకా మన నిజ జీవితంలో మనము ఎదురయ్యే ఎన్నో సంఘటనలు, వాటిని ఎలా మనము ట్యాకిల్ చేసుకోవాలి, ప్రతిదాన్ని కూడా మనము పరమాత్మ చేయిస్తున్నాడు, పరమాత్మే చేస్తున్నాడు అనుకున్నప్పుడు ఇంకా మనకి అందులో ఇంకా ఎలాంటి డౌట్ లేకుండా వాటిని చాలా ఈజీగా మనము ట్యాకిల్ చేయగలగచ్చు అని గురువుగారు చెప్తారండి. ఈ ధ్యానం క్లాస్లో జాయిన్ అవ్వకముందు, జాయిన్ అయిన తర్వాత కూడా మేము నిజ జీవితంలో ఎన్నో మార్పులు చూస్తున్నాము. మమ్మల్ని చూసిన వాళ్ళందరూ కూడా చాలా చేంజెస్ ఉన్నాయని చెప్తున్నారు. నాకు నేనే ఇంకా ఈ ధ్యానంలో ధ్యానము అంటే ఇంకా కూర్చోవాలి కాసేపు అన్న అపోహ నుంచి నేను పూర్తిగా బయటకు వచ్చేసాను. మనము ఇది వరకు ఒక గంట 2 గంటలు నిలబడితే కాళ్ళు లాగడాలు అలాంటివి ఉండేవి. అలా కాకుండా ఇప్పుడు మనం ఎంత పని చేసినా అలసట అనేది లేకుండా ఉంటుంది. ఇలాంటి చేంజెస్ ఎన్నో అవి మనకు ప్రాక్టికల్గా మనము అనుభవంలోకి వస్తే మనకు తెలుస్తుంది. నిజంగా ఇలాంటి గురువుని పరిచయం చేసినందుకు Free Gurukul సంస్థ వారికి ధన్యవాదాలు. సరయు మేడం గారికి ధన్యవాదాలు.